హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 20వ తేదీ శుక్రవారం రోజున దినఫలితాల ప్రకారం మీ జీవితంలో జరిగేటటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 20వ తేదీ తెల్లారితే మీ ఇంట్లో ఒక స్త్రీ కారణంగా జరిగేటటువంటి సంఘటన మీ మనసును ఆశ్చర్యపరుస్తుందండి. మరి ఆ స్త్రీ ఎవరు? ఆమె వలన కలిగే మార్పులు శుభమా లేక ఒక హెచ్చరిక? ఈరోజు మీ జీవితంలో చిన్న మార్పుగా మొదలై పెద్ద నిర్ణయంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు ఏం చెప్తున్నాము అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఒక చిన్న పరిహారం తప్పకుండా చెప్తాను, అది కూడా పాటించండి. రేపటి రోజంతా మీ మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి, దినఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి రాశిచక్రంలో 8వ రాశిని సూచిస్తుంది. కుజుడు పాలించే ఈ రాశిలోని వ్యక్తులు తీవ్రమైన, ఉద్వేగభరితమైన, దృఢ నిశ్చయం కలిగిన మరియు లోతైన ఆలోచనలకు ప్రసిద్ధి చెందుతారు. ఈ వృశ్చిక రాశి చిహ్నం తేలు. ఇది జలతత్వానికి చెందిన రాశి. వృశ్చిక రాశి వారికి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, మొత్తం 9 పాదాలు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా ఆలోచనాపరులని చెప్పుకోవచ్చు. స్వతంత్ర భావన చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త ఆలోచనలు చేసేవారు. బయటకు గంభీరంగా కనిపించిన లోపల చాలా సున్నితమైనటువంటి మనసు అన్నమాట. నమ్మిన వారికి ప్రాణం పెట్టే స్వభావం అని కూడా చెప్పుకోవచ్చు. మీ సుగుణం న్యాయం, సహనం, దూరదృష్టి. అలాగే రేపటి రోజున ఈ వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే రంగు ముదురు ఎరుపు లేదా మెరూన్ కలర్. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపు ఫిబ్రవరి 20వ తేదీ తెల్లారితే ఒక స్త్రీ వలన జరిగే సంఘటనల గురించి తప్పకుండా తెలుసుకుందాం. రేపు ఉదయం మీ ఇంట్లో ఉన్నటువంటి ఒక స్త్రీ మాట కానీ, ఒక నిర్ణయం లేదా ఒక సమాచారం మీ జీవితాన్ని క్షణాల్లో మార్చవచ్చు. ఆమె తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అక్క లేదా సహోద్యోగి కూడా కావచ్చు అన్నమాట.
జరిగేటటువంటి సూచనలు ఏంటంటే చాలా రోజులుగా ఆగిపోయినటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు కదలటం కానీ, ఒక శుభవార్త వినటం కానీ, కుటుంబంలో అపార్థాలు తొలగిపోవటం కానీ, మీ మీద ఉన్న తప్పుడు అనుమానాలు తొలగిపోవటం. జాగ్రత్త ఏంటంటే ఆమె మాటను తేలిగ్గా తీసుకోకండి. ఆమె చెప్పే చిన్న విషయం మీ భవిష్యత్తుకు కీలకంగా కూడా మారవచ్చు. ఈరోజు మీరు ఆశ్చర్యపోయే విధంగా సంఘటనలు జరుగుతాయి. కాబట్టి ఇది ఎలా జరుగుతుందని నేను ఊహించలేదు అనుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. ఆ స్త్రీ పట్ల గౌరవం, ఓర్పు చూపిస్తే మీ అదృష్ట ద్వారం తెరుచుకుంటుంది. కోపం చూపిస్తే చిన్న విషయం పెద్ద సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశివారికి రేపటి రోజున జరిగే ప్రతి సంఘటనను శాంతంగా స్వీకరించండి. శివానుగ్రహంతో మీ జీవితంలో మార్పు తప్పకుండా ప్రారంభమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మితమైన శుభ ఫలితాలు అయితే ఇస్తుంది. ఉద్యోగ వ్యాపారపరంగా ఉద్యోగస్తులకైతే ఆఫీస్లో ఒక స్త్రీ సహోద్యోగి లేదా పై అధికారి ద్వారా కీలక సమాచారం వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. మీ పనితీరును గమనించేవారు ఉంటారు. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. ఇంటర్వ్యూస్ లేదా అప్లికేషన్ పెట్టిన వారికి స్పందన కూడా రావచ్చు. చిన్న మాటలపై వాదనలకు వెళ్ళకండి. శాంతంగా ఉంటే మీ ఇమేజ్ తప్పకుండా పెరుగుతుంది. వ్యాపారస్తులకైతే కొత్త ఆర్డర్ లేదా చెల్లింపు రాబోయే సూచనలు అయితే ఉన్నాయండి. భాగస్వామి వ్యాపారంలో ఒక స్త్రీ ద్వారా లాభదాయకమైనటువంటి సలహా కూడా రావచ్చు అన్నమాట. డబ్బు పెట్టుబడి విషయంలో తొందరపడకండి. పాత కస్టమర్ మళ్ళీ సంప్రదించే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే శరీరానికి పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ అలసట, తలనొప్పి, నిద్రలేమి ఉండే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ ఆలోచన చేయటం వలన మానసిక ఒత్తిడి కూడా పెరగవచ్చు. నీరు ఎక్కువగా తాగండి. ముదురు ఎరుపు లేదా మెరూన్ కలర్ దుస్తులు ధరించడం మీకు చాలా శుభప్రదం. ఉదయం 5 నుంచి 15 నిమిషాలు ధ్యానం చేయండి. వాహనం నడిపేటప్పుడు తొందరపడకండి. తగు జాగ్రత్తలు పాటించండి. అలాగే ఓర్పు, సహనం మీకు విజయాన్ని అయితే ఇస్తుంది. స్త్రీల మాటను గౌరవించండి. అది ఉద్యోగం లేదా వ్యాపారంలో మీకు చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. రేపటి రోజున మీరు ఎంత శాంతంగా ఉంటే మీ మనసు కూడా అంత ప్రశాంతమైనటువంటి మనసుకు ఆలోచనలు, అలాగే రేపటి రోజున తప్పకుండా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఇవి పూర్తిగా ఆ భగవంతుడి దయ వల్ల తొలగిపోతాయండి.
ఒక స్త్రీ వలన మీ జీవితమే రేపటి రోజున కొంచెం అద్భుతంగా కూడా మారవచ్చు అన్నమాట. ఇంకా మీరు ఏది కూడా రేపటి రోజున విని విన్నట్లుగా ఎటువంటి స్పందన లేకుండా ఉండండి. మీరు దేని గురించి కూడా ఎవరితో కూడా స్పందించకండి. ఎక్కువగా రియాక్ట్ అనేది అవ్వకండి. వాళ్ళు మిమ్మల్ని కోపానికి గురి చేసే విధంగా ఏదైనా మాట్లాడినా కానీ మీరు పట్టించుకోవద్దు. అంతేకాకుండా ఈ రోజున మీరు మాత్రం వారికి ఏదైనా కానీ మిమ్మల్ని కొంచెం మంచిగా లొంగ తీసుకునే విధంగా కూడా వారు మాట్లాడవచ్చు. కాబట్టి మీరైతే మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఇంకా అలాగే కొంతమంది వ్యక్తులు అంటే స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ యొక్క రాశి వారికి మొట్టమొదటిగా చెప్పాల్సి వస్తే కనుక ఎస్ అనేటటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆడ వ్యక్తులతో అలాగే ఆర్ అనేటటువంటి పేరుతో ఉండేటటువంటి మగ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అయితే అందరితో కూడా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి అనుమానం మీకు కలగవచ్చు. కానీ కొంతమంది మీకు అర్థమైపోతారు. ఏ ఏ వ్యక్తులు ఎలా మనతో ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎలాంటి సందర్భంలో మనతో ఏ ఏ వ్యక్తులు ఎలా ఉన్నారని తెలుస్తుంది. ఇక కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. పెద్దవాళ్ళల్లో కొంచెం ఆరోగ్య విషయంలో, చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. అయితే కంగారు పడవలసినటువంటి అవసరం ఎక్కడా లేదు. చిన్నపాటి అనారోగ్య సమస్యలే కదా, తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో మీకు తప్పకుండా లభించబోతున్నాయి. కష్టపడి పనిచేసి ఏ విధంగా అయితే ధనాన్ని సంపాదించాలి, నలుగురిలో మేము ఉన్నతంగా కనిపించాలని చెప్పి కలలు కన్నారో ఏ రోజున మీకైతే సమాజంలో అద్భుతమైనటువంటి గౌరవం అలాగే లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే సాధారణమైనటువంటి అనూహ్యమైనటువంటి మార్గాల ద్వారా మీరు ఈ రోజున డబ్బు సంపాదించాలని చెప్పి చూస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటివన్నీ కూడా నేర్చుకుంటారు. ఈ రోజున ఎన్నో బహుమానాలు వస్తాయి. ఆ బహుమానాలు కూడా మీరు మీ పై అధికారుల యొక్క ప్రశంసల వర్షం కావచ్చు. ఏదైనా కానీ గిఫ్ట్ లాంటివి అటువంటివన్నీ కూడా అందుకోవడం వలన ఈ రోజున మీరు చాలా అంటే చాలా ఉల్లాసభరితంగా మీ జీవితాన్ని తప్పకుండా గడపబోతున్నారనే చెప్పుకోవచ్చు. రేపటి రోజున కొన్ని మనం ఏదైనా సరే అంటే చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వలన మనకు ఉన్నటువంటి దిష్టి ప్రభావం, శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. రేపటి రోజున శనివారం కానీ లేదంటే సోమవారం అయినా కానీ శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అని మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించండి. కాకులకు లేదా పేదవారికి అన్నదానం చేయండి. అలాగే ఇంట్లో శాంతి కోసం ఉదయం ఇంటి ముందు నీటితో కలిపినటువంటి గంగాజలం జల్లి శుభ్రం చేయండి. ఒక చిన్న దీపం వెలిగించి దేవుడికి నమస్కారం కూడా చేసుకోండి. ఇంట్లో పెద్ద స్త్రీల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. అలాగే పని మొదలుపెట్టే ముందు ఒక నిమిషం కళ్ళు మూసి మీ లక్ష్యాన్ని మీరు గుర్తు చేసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు తొందరపడకండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తాగండి. 5 నిమిషాలు ప్రాణాయామం చేయటం వలన మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా అంటే చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి చాలా అనుకూలంగా అయితే ఉందన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారు గుర్తుపెట్టుకోండి. ఓర్పు మీ ఆయుధం, నమ్మకం మీ బలం. ఫిబ్రవరి 20వ తేదీ మీ జీవితంలో చిన్న మార్పు మొదలై పెద్ద ఆశీర్వాదంగా మారే రోజు కావచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ మాట, ఒక సంఘటన మీకు కొత్త దారిని చూపిస్తుంది. కాబట్టి కోపం కాదు శాంతి, అనుమానం కాదు విశ్వాసం. ఈరోజు మీరు చేసే ప్రతి మంచి పని మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. శుభం జరిగితే వినమ్రంగా స్వీకరించండి. పరీక్ష వస్తే ధైర్యంగా ఎదుర్కోండి. మీ జీవితంలో మంచి జరగాలని హృదయపూర్వకంగా ఆశిస్తూ ఆ శివయ్యని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇంకొంతమందికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.